నమస్కారం. దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మరింత స్పష్టతను సాధించుకోగలుగుతారు. అలాగే నూతనంగా కొన్ని రకాల అవకాశాలు కూడా కలిసి వస్తూ ఉంటాయి. మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి చక్కని సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. వ్యక్తిగతంగా కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని మీరు సమర్థవంతంగా అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనుకోనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయినప్పటికీ వాటిని మీరు సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. ఆర్థిక విషయాల్లో ఊహించినటువంటి విధంగానే ఫలితాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తమకు కలిగేటటువంటి ఆలోచనలను సమర్థవంతంగా స్పష్టంగా అమలుపరచగలరు. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మంచి మంచి మార్పులు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టే పనులకు మీ దగ్గర వ్యక్తులు సంపూర్ణమైనటువంటి తోడ్పాటును అందిస్తారు. వృత్తి వ్యాపార రంగంలో చక్కగా రాణించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో కలిపినటువంటి గంగాజలముతో అభిషేకించండి. కర్కాటక రాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపగలుగుతారు. ఆర్థిక పరంగా నూతనమైనటువంటి మార్గాలను అన్వేషించే ప్రయత్నం చేస్తుంటారు. వ్యాపార సంబంధమైనటువంటి పనుల్లో దృష్టిని పెడితే గనక మంచి లాభాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించటం, అలాగే చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు సృజనాత్మకమైనటువంటి దృష్టితో వ్యవహరించి కొన్ని రకాల సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వ్యక్తిగతంగా ఉద్యోగపరంగా మంచి ప్రశాంతతను పొందుతూ ఉంటారు. మీరు చేపట్టే పనులకు కుటుంబ పరంగా హర్షాతిరేకాలు లభిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని కలువ పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వారు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మరింత స్పష్టతను సాధించుకోగలుగుతారు. దృష్టిని కూడా కేంద్రీకరిస్తారు. అలాగే ఆర్థికంగా అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ఓం విష్ణవే నమః అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేస్తూ ఉండండి. తులారాశి వారు ఈరోజు మీకు కలిగేటటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆలోచనలను ఉపయోగించి సమస్యలను పరిష్కారం చేసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి సంబంధమైనటువంటి విషయాల్లో మరింత అనుకూలతలను పొందుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అద్భుతమైనటువంటి విజయాలను సాధించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ తామర పుష్పాలను సేకరించి మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు శ్రద్ధతో కొన్ని కార్యక్రమాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థికంగా కొన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వాటిని మీరు అధిగమిస్తారు. వ్యక్తిగతంగా కొన్ని రకాల ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి సంతోషాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి మద్దతును కూడా పొందుతూ ఉంటారు. వ్యావహారిక విషయాలన్నీ కూడా అనుకూలమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ కుబేర స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ కుబేర స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో మంచి లాభాలను పొందుతూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకుని సంతోషాలు పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సంబంధాల్లో సానుకూలమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా కొన్ని రకాల విపరీతమైనటువంటి ఒత్తిళ్ల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రంను పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు వృత్తి సంబంధమైనటువంటి పనులను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీ ఆలోచనలు అన్నీ కూడా నైపుణ్యంతో కూడి ఉంటూ ఉంటాయి. సాంకేతిక పరంగా వాటిని అభివృద్ధి చెందిస్తారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మంచి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సత్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు మీరు ఏర్పాటు చేసుకునేటటువంటి లక్ష్యాలపైన ఎక్కువగా దృష్టిని కేంద్రీకరిస్తుంటారు. తద్వారా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలను పొందుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. వ్యక్తిగత జీవనంలో అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు కూడా ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, పాయసమును నివేదన చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.